సార్, ఇప్పుడు ఎలక్షన్స్ కి, సర్పంచ్ ఎలక్షన్స్ కి నోటిఫికేషన్ విడుదలైంది. రేపటి నుంచి నామినేషన్స్ ఉన్నాయి. అయితే ముఖ్యంగా రాజకీయాల్లోకి వెళ్ళాలి అంటే వాళ్ళకి ఎలాంటి అర్హతలు ఉండాలి? జ్యోతిష్య పరంగా కానీ వాళ్ళ చేతి రేఖల పరంగా కానీ ఎలా చూడాలి అంటారు?
ప్రతి ఒక్కరికి రాజకీయం అంటే ఒక పిచ్చి అయింది. అంటే రాజకీయంలో పోతే బాగా డబ్బు సంపాదించచ్చు, ఏడిపోయినా గౌరవం మర్యాదలు వస్తాయి. ఫస్ట్ నిలబడ్డప్పుడు ఇబ్బందులు ఉండొచ్చు, కానీ గెలిచిన తర్వాత మటుకు వాళ్ళ లైఫ్ స్టైల్ మారిపోతుంది. కాబట్టి అందరికీ దాని మీద అవగాహన ఉన్నా లేకపోయినా రాజకీయాల్లో పోటీ చేయడానికి అందరూ ప్రయత్నం చేస్తారు. అదే ప్రతి ఒక్కరు రాజకీయంలో రాణించలేరు. అంటే అలా కొన్ని నిబంధనలు ఉంటాయి. అంటే మనము ఫలానా సిస్టమేటిక్ అంటే చేతిరేఖలు కానీ, లేకపోతే మన గ్రహాలు కానీ, మన యొక్క నడుస్తున్న దశను కానీ, దాన్ని బట్టి మనం ఎలక్షన్లకు గెలుస్తామా ఓడిపోతామా, అసలు నిలబడాలి వద్దా అనేది డిసైడ్ అయ్యి ఉంటుంది. అని నా దగ్గర డబ్బులు నేను ఎలక్షన్లో పోటీ చేసి ఎట్లా గెలవ చూస్తా, ఓట్లు కొనుక్కుంటా అన్న ధీమతో ఉంటారు. అయినా ఓడిపోతారు, గెలవరాలు. ఎందుకంటే మనము మొత్తము నవగ్రహాలు అంటే ఆకాశంలో ఉన్న గ్రహాలు పంచభూతాలతోటి డిసైడ్ అయ్యి ఉంటాం మనం. ఆ గ్రహాలు మనల్ని శాసిస్తాయి. అయితే వాటి ద్వారా మనము చూసుకొని మనకు అసలు ఇప్పుడు అవకాశం ఉందా లేదా తెలుసుకొని పోటీ చేస్తే నువ్వు రూపాయి ఖర్చు పెట్టకపోయినా కానీ నిన్ను ప్రజలు గెలిపిస్తారు.
ఓకే.